Hi friends, welcome to our channel. మనీష్‌కి హరీష్ వార్నింగ్, ఇంట్లో నుంచి వెళ్లిపోతానంటూ మాస్క్‌మెన్ ఫైర్. మర్యాద లేదు బొక్క లేదంట. ఓడి అమ్మ, ఇదేంది? ఫస్ట్ డే నుంచి బ్యాటింగ్ స్టార్ట్ చేశాడు maskman harish. సెలబ్రిటీలు వర్సెస్ కామనర్స్ మధ్య రణరంగం ఉంటుందని ముందే చెప్పిన నాగార్జున వాళ్ళకి సపరేట్ హౌస్లను కేటాయించారు. అయితే ఫస్ట్ డే నాడు హౌస్లోకి వెళ్ళగా హౌస్ వర్క్ కేటాయింపుల విషయంలో ఇంటి సభ్యుల మధ్య రచ్చ మొదలైపోయింది కదా. maskman harish వర్సెస్ మర్యాద. ఇప్పటి వరకు బిగ్ బాస్ సీజన్ ప్రారంభమైనప్పుడు తొలి రోజు పెద్దగా గొడవలు గోలలు ఉండవు. కానీ సీజన్ 9లో తొలి రోజే మొదలు పెట్టేశారు. ఫస్ట్ డే కదా, ఈ మాత్రం జోస్ ఉంటుంది. మొదటి రోజు బాగానే ఉంటారు, కానీ ఆ తర్వాత నుంచి ఉంటుంది అసలు ఆట. ఈ నవ్వులు గివ్వులు తర్వాత ఉండవు. ముందు ముందు తిట్టుకోవడాలు, కొట్టుకోవడాలు, గిల్లుకోవడాలు, గిచ్చుకోవడాలే అన్నీ అనుకునేవాళ్ళం గత సీజన్లో ఫస్ట్ ఎపిసోడ్ చూసి. కానీ ఈ సీజన్లో ఫస్ట్ డేనే వార్ మొదలైపోయిందిగా. సాధారణంగా బిగ్ బాస్ హౌస్లో గొడవలు మొదలయ్యేది ఎక్కడంటే, నువ్వు అది చేయలేదు, నువ్వు ఇది చేయలేదు, నువ్వు బాత్రూమ్ కడుగు, నేను వంట చేస్తా, నువ్వు బట్టలు ఉతుకు, ఇలాంటి పనికి మాలిన విషయాలపైన గొడవలు అవుతుంటాయి. ఇక ఫస్ట్ డే కూడా ఇదే విషయంపై ఇంటి సభ్యుల మధ్య డిస్కషన్ స్టార్ట్ అయిందిగా. సాంగ్ పడడంతో పిచ్చెక్కినట్టుగా తెగ అరిచేశాడు ఇమ్మాన్యుయల్. నా లైఫ్లో ఫస్ట్ టైం పడుకున్నప్పుడు చెమటలు పట్టాయి బిగ్ బాస్ అంటూ పంచ్ వేసి ఇంటి సభ్యులను నవ్వించాడు ఇమ్మాన్యుయల్. తెగ ఎగ్జైట్ అయిపోయాడు. కానీ ఆ తర్వాత బ్యాటింగ్ స్టార్ట్ అయింది. ఇంటి సభ్యులంతా బాగానే డ్యాన్సులు చేస్తూ ఫుల్ ఖుషిలో ఉండగా బిగ్ బాస్ ఫిట్టింగ్ చేసేశాడు. ఎవరు ఏ ఏ పనులు చేయాలన్న దానిపై డిస్కషన్ నడిచింది. ఒకరొకరు బ్యాచ్లు ఇచ్చుకుని పనుల్ని కేటాయించుకున్నారు. అయితే అందరూ కలిసి తిన్న గిన్నెలే రీతు చౌదరి క్లీన్ చేస్తుందని బ్యాచ్ ఇచ్చాడు పవన్. అక్కడ మొదలైంది గొడవ. హౌస్ క్లీనింగ్ అంటే స్టవ్ కూడానా అని అడిగింది రీతు. హౌస్ క్లీనింగ్ అంటే అన్నీ వస్తాయి, కిచెన్ టేబుల్ కూడా హౌస్ క్లీనింగ్లోకే భాగమే కదా అని అడిగాడు హరీష్. అన్నీ మేం క్లీనింగ్ చేస్తే నెక్స్ట్ వచ్చేవాళ్ళు కూడా అదే చేయాలి కదా అని అన్నాడు ఇమ్మాన్యుయల్. అయితే కుక్ చేసేవాళ్ళు మాత్రం క్లీనింగ్ చెయ్యరు, కుక్ ఒక్కరే చేస్తారు అని తెగేసి చెప్పింది ప్రియ. దాంతో హరీష్ అయితే ఖాళీగా ఉన్న సంజన గారు క్లీనింగ్ చేస్తే బాగుంటుంది అని అన్నారు. దాంతో మర్యాద మనీష్ కల్పించుకొని హరీష్ ముందు మర్యాద పోగొట్టుకుంటున్నాడు, ఇది కరెక్ట్ కాదు అని మనీష్ అనడంతో హరీష్కి కాలింది. మనీష్, నీకు బ్యాడ్జ్ లేదు, మీరు మాట్లాడొద్దు అని అన్నాడు. అందుకు మాట్లాడకూడదు, నేను ఎందుకు మాట్లాడకూడదు అని మనీష్ అనడంతో ఇద్దరి మధ్య గొడవ రేగింది. మధ్యలో మన పెద్దన్నయ్య భరణి వచ్చి కూల్ చేసే ప్రయత్నం చేశాడు. అయితే హరీష్ మాత్రం తగ్గలేదు. ఏదైనా అయితే నేను చూసుకుంటా, అవసరమైతే ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికైనా రెడీ అని అన్నాడు హరీష్. చూద్దాం ఇంకా రేపు రేపు మరి ఏమేమి జరగబోతున్నాయో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.